హాయ్ అండి, welcome to my channel stitching ideas by Swathi. ఈరోజు వీడియో వచ్చేసి చూస్తున్నారు కదండి, డిజైనర్ పఫ్ హ్యాండ్స్ అనమాట. ఈ విధంగా వి షేప్లో కుచ్చులు పెట్టేసి ఈ విధంగా కుట్టానమాట. ఈ వీడియో అనేది మీకు ఎలా కుట్టాలి, కటింగ్ ఎలా ఉంటుంది అనేది నేను వీడియోలో చూపిస్తాను. చాలా ఈజీ పద్ధతిలో నేర్చుకుందాము ఇవాళ. వీడియోలోకి వెళ్తే అయితే ఇప్పుడు ఎల్బో హ్యాండ్స్ అండి ఇవి. ఎల్బో హ్యాండ్స్ ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాను. కట్ చేసి పెట్టుకున్న తర్వాత మనము మార్కింగ్ అనేది పెట్టుకోవాలన్నమాట. డిజైనర్ పఫ్ హ్యాండ్స్ కోసం మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. అయితే మా మెయిన్ క్లాత్ అనేది పక్కకు పెట్టేసి ఫస్ట్ లైనింగ్ పైన మార్కింగ్ పెడతాను. ఈ విధంగా టెన్ లెవెన్ ఇంచెస్ పొడవుతోటి తీసుకున్నాను అనమాట. నేను హ్యాండ్ హైట్ అనేది లెవెన్ ఇంచెస్ పొడవు పెట్టాను. అదేవిధంగా ఈ విధంగా చూపిస్తాను చూడండి. లెవెన్ ఇంచెస్ పొడవు పెట్టేసి దానికి కావాల్సిన అన్ని మెజర్మెంట్స్ అన్నీ కరెక్ట్గా పర్ఫెక్ట్గా తీసుకొని కటింగ్ చేసుకున్నాను. అయితే మన పొడవు అనేది మన ఇష్టం అనమాట. ఫుల్ హ్యాండ్స్ ఎల్బో హ్యాండ్స్ పెట్టమంటే ఎల్బో హ్యాండ్స్ పెట్టొచ్చు, హాఫ్ హ్యాండ్స్లో కూడా చేయొచ్చు అనమాట ఈ డిజైన్ అనేది. ఈ విధంగా చీరలో క్లాత్ అనేది కట్ చేసి పెట్టుకున్నానండి. ఎందుకంటే మనకు కొంచెం చీరలో కూడా మ్యాచింగ్ క్లాత్ కావాలన్నమాట డిజైన్ చేయడానికి. ఈ విధంగా నేను చీరలో క్లాత్ అయితే తీసి పెట్టుకున్నాను, ఒక పావు మీటరు అట్లా తీసి పెట్టుకున్నాను. ఈ విధంగా అయితే ఇప్పుడు దీని కటింగ్ అనేది నేను చూపిస్తాను చూడండి. చాలా ఈజీ పద్ధతిలో, ఎక్కువ తక్కువ మెజర్మెంట్స్ ఏం లేకుండా చాలా ఈజీ పద్ధతిలో మన హ్యాండ్ ఎలా కట్ చేస్తామో అంతకంటే ఈజీగా కూడా ఈ డిజైనర్ హ్యాండ్ అనేది కట్ చేయొచ్చు అనమాట. అయితే ఇప్పుడు ఈ విధంగా ఉంది కదా, మన మధ్యలో మార్క్ అనేది పెట్టుకున్నాం కదా, షోల్డర్ మధ్యలో మార్క్ అనేది పెట్టుకున్న తర్వాత ఈ హ్యాండ్కి లోతు తీయాల్సిన పని లేదండి, లోతు ఏమీ అవసరం లేదు. లోతు తీయకుండా ఈ విధంగా పెట్టేసుకొని దీనికి మెజర్మెంట్స్ అనేవి ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. ఈ విధంగా ఉంది కదా, ఒక ఫోర్ ఇంచెస్ అనేది హైట్ పెట్టుకోండి. ఫోర్ ఇంచెస్ అనేది హైట్ పెట్టుకోండి. ఈ విధంగా ఫోర్ ఇంచెస్ దగ్గర మార్క్ అనేది పెట్టుకోండి. ఫోర్ ఇంచెస్ చూసారు కదా, ఫోర్ ఇంచెస్ అనేది హైట్ పెట్టుకోండి. ఈ విధంగా మార్క్ అనేది పెట్టుకోండి. ఒక దగ్గర మార్క్ అనేది ఫోర్ ఇంచెస్ దగ్గర మార్క్ అనేది పెట్టుకోండి. ఆ తర్వాత షోల్డర్ నుంచి షో షోల్డర్ ఉంటుంది కదా మనకి, ఈ షోల్డర్ నుంచి కూడా ఫోర్ ఇంచెస్ పెట్టుకోండి, సరిపోతుంది. ఎక్కువ అవసరం లేదు, ఫోర్ ఇంచెస్ చాలు. షోల్డర్ నుంచి ఫోర్ ఇంచెస్ ఈ విధంగా పెట్టేసుకోండి. పెట్టుకున్న తర్వాత దీన్ని దీన్ని కలపండి, ఈ లైన్ని ఈ లైన్ని కలపండి. దీనికి పెద్ద కొలతలు ఏమీ అవసరం లేదనమాట. ఫోర్ ఇంచెస్ ఒకటి గుర్తు పెట్టుకుంటే చాలు. చిన్న హ్యాండ్స్కి అయితే ఒక టూ ఇంచెస్ పెట్టుకుంటే చాలు అనమాట. పెద్ద హ్యాండ్స్ కాబట్టి ఫోర్ ఇంచెస్, అదే చిన్న హ్యాండ్స్కి అయితే టూ ఇంచెస్ సరిపోతుంది అనమాట. వెడల్పు మాత్రం ఫోర్ ఇంచెస్ పెట్టుకోవాలి. దానికి కూడా హైట్ తగ్గిస్తాం కాబట్టి హైట్ అనేది టూ ఇంచెస్ పెట్టుకుంటే సరిపోతుంది. ఈ విధంగా కటింగ్ అనేది చేసుకోండి. ఈ వి షేప్ అనేది ఈ విధంగా కటింగ్ చేసి పెట్టేసుకోండి. పెట్టుకున్న తర్వాత దీన్ని మెయిన్ క్లాత్కి ఎలా కట్ చేసుకోవాలి అనేది నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఈ విధంగా వస్తుందన్నమాట. మనకు షేప్ అనేది ఇలా వస్తుంది. ఈ విధంగా పర్ఫెక్ట్గా రావాలన్నమాట. షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చినప్పుడే మనకు కుట్టడం అనేది కూడా నీట్గా వస్తుందన్నమాట. షేప్ అనేది పోనీయకండి, ఎందుకంటే మనం ఆల్రెడీ కొలతలు పెట్టుకున్నాం. ఫోర్ ఇంచెస్ వెడల్పు, ఫోర్ ఇంచెస్ పొడవు పెట్టుకున్నాం కాబట్టి కొలత అనేది కూడా పర్ఫెక్ట్గానే వస్తుంది. అయితే ఇప్పుడు నేను శారీలో క్లాత్ ఇది కట్ చేసి పెట్టుకున్నాను కదా, ఈ క్లాత్ని మనం కుచ్చుల కోసం ఉపయోగించాలన్నమాట. అయితే నాకు ఇది బాగా బార్డర్ ఎక్కువ పోయిందండి. బార్డర్ పెద్ద బార్డర్ ఉంది చూసారు కదా, నాకు బార్డర్ ఎక్కువ పోయింది, నాకు కొంచెమే క్లాత్ మిగులుతుందనమాట. ఆ ఇంత కొంచెం తక్కువ క్లాత్లో కూడా ఏ విధంగా కట్ చేయొచ్చు అనేది ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం. ఈ విధంగా నాలుగు మడతలు వేసుకోండి. ఫస్ట్ రెండు మడతలు వేసాను కదా, దాన్ని ఈ విధంగా నాలుగు మడతలు చేసేసుకోండి. చేసేసుకొని ఇప్పుడు మనం ఆల్రెడీ కట్ చేసుకున్న వి షేప్ క్లాత్ ఉంది కదా, మిగిలిన క్లాత్, దాన్ని ఈ విధంగా పెట్టేసుకోండి. ఇది ఎంత పొడవు ఉందో చూసుకోండి ఒకసారి. ఎంత పొడవు ఉంది, సెవెన్ ఉందన్నమాట. ఆ విధంగా మార్కింగ్ పెట్టుకోండి. సెవెన్ అనేది మార్క్ పెట్టుకోండి. ఈ విధంగా హైట్ సెవెన్ అనేది పెట్టేసుకోండి. మీకు క్లియర్గా కనిపిస్తుందో లేదో అని చెప్పేసి నేను నెంబర్ కూడా చెప్తున్నాను అనమాట. అయితే సెవెన్ పెట్టుకున్నారు కదా, ఈ విధంగా సెవెన్ పెట్టుకున్న తర్వాత పైకి మళ్ళీ ఫోర్ ఇంచెస్ పెట్టండి హైట్. మళ్ళీ ఫోర్ ఇంచెస్ పైకి పెట్టండి హైట్. సెవెన్ తర్వాత మళ్ళీ ఫోర్ ఇంచెస్ పెట్టుకోండి. ఇట్లా పెట్టుకున్న తర్వాత మనకు వన్ అండ్ హాఫ్ అనేది మనకు షోల్డర్కు మంచిగా రావడం కోసం వన్ అండ్ హాఫ్ వెడల్పు అనేది తీసుకుంటాం కదా, ఆ వన్ అండ్ హాఫ్ అనేది తీసుకోండి. ఈ విధంగా వన్ అండ్ హాఫ్ అనేది తీసి పెట్టుకోండి. వన్ అండ్ హాఫ్ అనేది ఇలా మార్కింగ్ పెట్టుకున్నారంటే, పెట్టుకున్న తర్వాత ఈ విధంగా మార్కింగ్ పెట్టుకున్నారు కదా, ఇప్పుడు దీన్ని కొంచెం ఇట్లా మీ వైపుకు తిప్పుకొని, ఎందుకంటే పొడవు ఎక్కువ అయిపోయింది కాబట్టి ఇట్లా తిప్పుకొని మనం ఆల్రెడీ ఫస్ట్ సెవెన్కి మార్కింగ్ పెట్టుకున్నాం కదా, ఆ సెవెన్ వరకు ఈ విధంగా వి షేప్లో మార్కింగ్ అనేది పెట్టుకోండి. ఈ విధంగా మార్కింగ్ అనేది పెట్టుకోండి. వి షేప్లో ఆ మూల దగ్గర నుంచి ఈ సెవెన్ వరకు మార్కింగ్ అనేది పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఈ విధంగా మనకు మనం ఆల్రెడీ మార్కింగ్ చేసి పెట్టుకున్నాం కదా, shoulder shape four inches height ఎక్కువ పెట్టేసి అక్కడి వరకు కలిపేసేయండి. ఈ విధంగా మీకు మార్కింగ్ అనేది క్లియర్గా కనిపిస్తుందో లేదో వీడియోలో ఈ విధంగా వస్తుందన్నమాట. ఈ ఇలా రావాలన్నమాట, షేప్ అనేది ఇలా రావాలి. ఈ ప్లేస్లో మనం కుచ్చులు అనేవి పెట్టాలన్నమాట. ఇలా వస్తుంది, మనం కట్ చేసింది ఆల్రెడీ ఇలా వస్తుంది. మనం ఫోర్ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, అది ఈ విధంగా వస్తుందన్నమాట ఎక్స్ట్రా. దానిలో కుచ్చులు పెట్టాలన్నమాట. మనం కుచ్చులకి ఇంకా వేరే క్లాత్ ఏమీ అవసరం లేదు, ఎక్కువగా అతుకులు పెట్టడం అట్లాంటిది ఏమీ అవసరం లేదు. పఫ్ కూడా మంచిగా లేస్తుందండి ఈ పద్ధతిలో తీసుకుంటే కనుక. అయితే దీనికి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోండి, ఎందుకంటే ఖర్చుకు కావాలి కదా, ఆ ఖర్చుల కోసం అని చెప్పేసి నేను ఇట్లా హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకుంటున్నాను.
ఈ విధంగా కొంచెం ఎక్స్ట్రా తీసుకొని కటింగ్ అనేది చేసుకోండి. మనం ఎందుకంటే అటాచ్ చేస్తాం కదా, అటాచ్ చేసేటప్పుడు కొంచెం క్లాత్ అనేది కావాలి మనకు కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోండి. ఈ విధంగా తీసుకొని చూసుకోండి ఎలా వచ్చిందనేది చూసుకోండి. ఈ విధంగా వస్తుందన్నమాట షేప్ అనేది. మనం పఫ్ అనేది మంచిగా లేస్తుంది అనమాట. ఈ పద్ధతిలో కట్ చేస్తే కనుక పఫ్ అనేది మంచిగా లేచి లేచి కుచ్చులు అనేవి క్లియర్గా కనిపిస్తాయి అన్నమాట. అణిగినట్టుగా కాకుండా మంచిగా నీట్గా ఉంటాయి అన్నమాట. అయితే ఇప్పుడు ఈ పద్ధతిలో కట్ చేసుకున్న తర్వాత దీన్ని అటాచ్ చేసుకోవడం చాలా ఈజీ అండి. అటాచ్ చేసుకునే విధానం కూడా నేను ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి. మీరు ఫస్ట్ టైం నేర్చుకునే వాళ్ళైనా కూడా మీకు ఈజీగా అర్థమైపోతుంది ఈ పఫ్ హ్యాండ్స్ అనేది. అయితే ఇది లేటెస్ట్ డిజైనే అండి, లేటెస్ట్ డిజైన్ కాబట్టి నేను చూపిస్తున్నాను. చాలామంది కూడా కస్టమర్స్ అడుగుతున్నారు. అడగడం వల్ల సరే మన సబ్స్క్రైబర్స్కి కూడా మన ఛానల్ చూసే వాళ్ళకి కూడా చూపిద్దాం ఒకసారి, వాళ్ళు కూడా నేర్చుకుంటారు కదా అని చెప్పేసి చూపిస్తున్నాను. నేను ఈ వీడియోలు రెండు మూడు వీడియోలు చేశానండి ఇవి ఇదివరకు, మంచిగానే వచ్చింది దాంట్ వాటికి కూడా పెర్ఫార్మెన్స్. కాకపోతే అందులో కటింగ్ అనేది కొంచెం కష్టంగా ఉందన్నమాట. ఇలా ఈజీ పద్ధతిలో ఎలా కట్ చేసుకోవచ్చు అనేది నేను ఈ వీడియోలో చూపించాను. ఈజీగా ఏం పెద్దగా కొలతలు లేకుండా నార్మల్గా కట్ చేసుకోవచ్చు అనమాట ఈ కొలతలతోటి. పెద్దగా పేపర్ కటింగ్, పేపర్ వర్క్ అట్లా ఏం లేకుండా కొన్ని ఛానల్స్ వాళ్ళు చూపిస్తున్నారు కదా, అవి ఏమీ అవసరం లేకుండా ఈజీ పద్ధతిలో ఈ విధంగా కటింగ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా వస్తుందన్నమాట. మనము కుట్టిన తర్వాత ఈ విధంగా రావాలి షేప్ అనేది. ఈ విధంగా వస్తే మనకు పర్ఫెక్ట్గా వచ్చినట్టు అనమాట. వచ్చేస్తుందండి, అలాగే వచ్చేస్తుంది. ఎందుకంటే మనం ఆల్రెడీ మంచిగా నీట్గా కటింగ్ చేసి పెట్టుకున్నాం కదా. దాన్ని ఇప్పుడు ఎలా స్టిచ్ చేయాలో చూసు చూడండి. ఇప్పుడు ఈ మెయిన్ ఇదేమో కుచ్చులకి, మనకి కుచ్చులు పక్కకు పెట్టేద్దాం కాసేపు. పెట్టిన తర్వాత ఈ మెయిన్ క్లాత్ ఉంది కదా, దీనికి మనం ఆల్రెడీ కటింగ్ చేసి పెట్టుకున్నాం కదా లైనింగ్ క్లాత్, అది అటాచ్ చేయండి. ఒకటొకటి అటాచ్ చేసేయండి. ఈ విధంగా అటాచ్ చేస్తే మనకు పని తొందరగా అయిపోతుంది అనమాట. ఈ విధంగా క్లాత్ అనేది తీసుకొని అటాచ్ చేసుకోండి. చాలామంది అయితే మనకి కుచ్చులకి లైనింగ్ ఏం అవసరం లేదనమాట. లైనింగ్ వేస్తే కనుక కుచ్చులు అనేది అంత పర్ఫెక్ట్గా లేవవు, ముడుచుకుపోయినట్టుగా అయిపోతుంది అనమాట. క్లాత్ మందం అయిపోయి ముడుచుకుపోయినట్టుగా అయిపోతుంది. అందుకే మనకు కుచ్చులకి లైనింగ్ ఏమి వాడమండి, ఎప్పుడైనా నార్మల్గానే వేసేస్తూ ఉంటాము. ఈ విధంగా మొత్తం అటాచ్ చేసేసుకోండి. ఒక పాదం మంచి ఖర్చు పట్టుకొని నీట్గా, ఎందుకంటే ఇది కొంచెం సన్న చీర టైపు బ్లౌజ్ కాబట్టి కొంచెం స్లోగా చూపిస్తున్నాను, కొంచెం కొత్తగా నేర్చుకునే వాళ్ళకి అర్థం కావడం కోసం అని చెప్పేసి.
ఇది బుంగల బుంగ అనేది రానియకుండా చూసుకోండి. మంచిగా నీట్గా పర్ఫెక్ట్గా వేయండి. ఇక్కడ వి షేప్ దగ్గర కూడా కొంచెం ఇట్లా అనుకొని నిదానంగా చూసుకుంటూ వేయండి. ఎందుకంటే ఇది అటాచ్ చేయడంలో బుంగలాగా ఇట్లా లేసినట్టుగా వస్తే కూడా బాగుండదు కదా లుక్ అనేది. మనకు హ్యాండ్ అనేది డిజైనర్ హ్యాండ్స్ పెట్టినప్పుడు హ్యాండ్ వైపే అందరూ చూస్తారు, ఎలా కుట్టుకున్నారు ఎలా కుట్టారు అని చెప్పేసి హ్యాండ్ వైపే అందరు చూస్తారు కాబట్టి పర్ఫెక్ట్గా ఉండాలన్నమాట. స్టిచ్చింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉండాలి. ఈ విధంగా మొత్తం టోటల్గా అటాచ్ చేసేసుకోండి. నేను చెప్పే వీడియోలు మీకు అర్థమవుతున్నాయని అనుకుంటున్నాను. అర్థం కాకపోతే ఇంత మంచి రెస్పాన్స్ రాదండి. కానీ నన్ను కొంచెం ఎంకరేజ్ చేయండి. మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి మన ఛానల్ని. దానివల్ల నాకు ఎంతో ఎంకరేజ్మెంట్ ఉంటుంది ఉంటుందన్నమాట. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని చూడడం వల్ల ఇంకా యూట్యూబ్ అనేది మన ఛానల్ని చాలామందికి చూపిస్తుంది అనమాట. ఆ విధంగా నాకు కూడా కొంచెం ఎంకరేజ్మెంట్ ఉంటుంది కదా. ఇంత కష్టపడుతున్నప్పుడు నాకు దాని తగ్గ ప్రతిఫలం కూడా నాకు కూడా పొందాలని అనిపిస్తుంది కాబట్టి కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అలాగే చూసిన వాళ్ళు నచ్చిన వాళ్ళు కంపల్సరీ లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల మీకు ఎటువంటి నష్టం అనేది జరగదనమాట. మీ మంచి మనసు అనేది నాకు తెలుస్తుంది. ఈ విధంగా మనం అటాచ్ చేసుకున్న తర్వాత చూసారు కదా ఇలా అటాచ్ చేశాను. అటాచ్ చేసుకున్న తర్వాత ఈ వి షేప్కి నేను పైపింగ్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు కొంతమంది ఉల్టా కూడా వేసుకుంటారు, ఉల్టా కూడా వేసుకోవచ్చు. కానీ ఇట్లా పైపింగ్ చేస్తే ఏంటంటే నీట్గా అనిపిస్తుంది అనమాట, పర్ఫెక్ట్గా అనిపిస్తుంది. ఈ విధంగా పాదమంచి ఖర్చు పెట్టేసి పైపింగ్ చేసేసుకోండి. ఇక్కడ మూల ఉంది కదా, మూల దగ్గర చిన్న కుచ్చులాగా ఇచ్చుకోండి. ఇట్లా ఇట్లా ఇచ్చేసి మళ్ళీ దాన్ని ఇటువైపు మలిపేసి ఆ మూల దగ్గర సూది కిందికి దింపి మళ్ళీ ఇటువైపు తిప్పుకోండి. ఇటువైపు తిప్పుకొని ఈ విధంగా అటాచ్ చేసుకోండి. ఇలా ఇక్కడ మూల దగ్గర కొంచెం కత్తెరతోటి చిన్న టక్స్ లాగా ఇచ్చుకోండి. ఎందుకంటే క్లాత్ అనేది మంచిగా నీట్గా వంగుతుందనమాట. అట్లా టక్స్ ఇవ్వకపోతే ఏంటంటే అక్కడ ముడతలాగా వస్తుందన్నమాట. క్లాత్ అనేది నీట్గా పర్ఫెక్ట్గా అనిపించదు. మన థ్రెడ్ ఉంటుంది కదా, సన్నటి థ్రెడ్, ఆ థ్రెడ్ తీసుకొని నేను పైపింగ్ చేస్తున్నాను. కంపల్సరీ థ్రెడ్ వాడండి. థ్రెడ్ వాడకపోతే కనుక దొడ్డుగా వస్తుంది అనమాట. పైపింగ్ అనేది అంత నీట్గా రాదు. ఒకప్పుడు వాడే ఒకప్పుడు మా నార్మల్గా థ్రెడ్ లేకుండానే పైపింగ్ చేసేవాళ్ళము. అప్పట్లో అది నడిచిపోయేది. కానీ ఇప్పుడు అంతా థ్రెడ్ పైపింగే వాడుతున్నారు కాబట్టి థ్రెడ్ కంపల్సరీ వాడు వాడుకోండి. బాగుంటుందన్నమాట, నీట్గా వస్తుంది. ఫినిషింగ్ కూడా నీట్గా అనిపిస్తుంది అనమాట మనకు చూడడానికి కూడా.
ఇట్లా ఇబ్బందికరంగా అనిపించదు. లావు ఒక దగ్గర లావుగా ఒక దగ్గర సన్నగా ఉండదన్నమాట. థ్రెడ్ వాడడం వల్ల ఏంటంటే నీట్గా వస్తుంది. థ్రెడ్ కూడా కుట్టడం కూడా నీట్గా కుట్టాలి, అంతే స్లోగా నీట్గా కుడితేనే అది కూడా ఒకటే లెవెల్లో వస్తుందన్నమాట. ఫాస్ట్ ఫాస్ట్గా కుట్టేస్తే నీట్గా రాదనమాట. సన్నగా వీలైనంత సన్నగా పట్టండి, కానీ లాగొద్దు, క్లాత్ని లాగొద్దు, అస్సలు లాగకుండా నీట్గా పట్టండి. ఈ మూల ఉంది కదా, ఈ మూల దగ్గరికి వచ్చేటప్పటికి ఇట్లా నీట్గా పెట్టుకోండి. పెట్టుకొని దాని లోపలికి ఫోల్డ్ చేయండి. ఇలా లోపలికి మంచిగా నీట్గా అనేసి పెట్టుకోండి. పెట్టుకొని ఈ విధంగా పైపింగ్ అనేది చేసేసుకోండి. ఈ మూల దగ్గరికి వచ్చినాక కొంచెం దింపండి, సూది దింపేసి మళ్ళీ మన వైపు అనుకొని క్లాత్ని కుట్టుకోవాలన్నమాట. మీకు కొంచెం వీడియో అనేది దగ్గరికి చూపించాలని చెప్పేసి నేను ఇట్లా చూపిస్తున్నాను అనమాట. మిషన్ అనేది కనిపించకుండా నా కుట్టు మాత్రమే కనిపించేటట్టుగా. మీకు మరి ఎలా కనిపిస్తుందో నాకు అర్థం కావట్లేదు, కానీ కొంచెం దగ్గరికి చూపిస్తున్నాను అనమాట. మీకు ఇంకా ఏమన్నా వీడియోలు కావాలంటే కూడా కామెంట్ అనేది పెట్టండి, నేను తప్పకుండా నేను చేసి చూపిస్తాను. మీరు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా నేను తప్పకుండా రిప్లై ఇస్తున్నాను. నా కామెంట్స్ అనేవి చూ చూడండి, చదవండి, నేను ఎలా రిప్లై ఇచ్చానో కూడా మీకు అర్థమవుతుంది. ఏం డౌట్స్ ఉన్నా కూడా నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. లైవ్ లైవ్ కూడా చేద్దాం అనుకుంటున్నానండి, కానీ రెస్పాన్స్ ఎలా వస్తుందో ఏంటో అని అనిపిస్తుంది. ఒకవేళ లైవ్ కావాలంటే కూడా లైవ్లో ఏం చెప్తానంటే నేను డౌట్స్ క్లియర్ చేస్తానన్నమాట. మీకు లైవ్ కావాలన్న వాళ్ళు కూడా కామెంట్ పెట్టండి. అయితే ఇప్పుడు మనం ఈ భాగం ఉంది కదా, ఈ భాగానికి కుచ్చులు పెట్టుకోవాలన్నమాట. స్టార్టింగ్లో ఇలా కొంచెం ఖర్చు కోసం వదిలేసి ఈ విధంగా పెట్టేసుకోండి కుచ్చులు. మనం ఆల్రెడీ వీ షేప్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, దానికి ఈ విధంగా కుచ్చులు పెట్టేసుకోండి. చిన్న చిన్న కుచ్చులు పెట్టండి, అప్పుడు మంచి లుక్ అనేది వస్తుందన్నమాట. మళ్ళీ ఈ చివరికి కూడా కొంచెం క్లాత్ అనేది మిగిల్చుకోండి. మిగిల్చుకున్న తర్వాత ఇప్పుడు ఈ విధంగా ఉంది కదా, దీనిలో ఇలా పెట్టేసి అటాచ్ చేసేయడమే. చాలా సింపుల్ అండి ఇది, ఎందుకంటే ఇది పోగులు కూడా ఏం వెళ్ళదు, క్లాత్ మంచి నీట్గా ఉందన్నమాట. అందుకే అలాగే అటాచ్ చేస్తున్నాను. ఒకవేళ పోగులు వెళ్ళే క్లాత్ అయితే లోపలికి ఫోల్డ్ చేసేసి కుట్టేసుకోవచ్చు అనమాట. ఇది సన్న చీరనే కానీ ఒక టైప్ ఉందన్నమాట శారీ, దానికోసం అని చెప్పేసి పోగులేమీ వెళ్ళట్లేదు అనమాట. చూసి పీకి లాగి చూశాను అనమాట. లాగి చూడండి క్లాత్ ఒకసారి, ఒకవేళ పోగులు వెళ్తుంది అని అనుకుంటే కనుక లోపలికి ఫోల్డ్ చేసేసి ఒక కుట్టేసుకోండి. ఒక కుట్టేసుకొని తర్వాత అటాచ్ చేయండి. అప్పుడు ఇంకెప్పటికీ నీట్గా ఉంటుందన్నమాట. ఈ విధంగా పెట్టేసుకోండి. పెట్టేసుకొని ఇట్లా వీ షేప్ వస్తుంది కదా, ఆ వీ షేప్ దగ్గర సూది కిందికి దింపేసి మళ్ళీ మీ వైపు అనుకోండి క్లాత్, ఇలా మీ వైపు అనుకొని అటాచ్ చేసేయండి.
ఇలా మెల్లగా కుట్టండి. మెల్లగా కుడితే కనుక నీట్గా వస్తుందన్నమాట. ఈ విధంగా మెల్లగా కుట్టుకొని అటాచ్ చేసేసుకోండి. క్లాత్ కొంచెం ఖర్చు కూడా మంచిగా పట్టండి, ఎందుకంటే మళ్ళీ మనం వేసుకున్న తర్వాత విప్పుకపోకుండా మంచిగా హాఫ్ ఇంచ్ ఖర్చు అనేది పట్టుకోండి. మనం ఆల్రెడీ హాఫ్ ఇంచ్ తీసి పెట్టుకున్నాం కదా క్లాత్ అనేది ఎక్స్ట్రా, ఆ హాఫ్ ఇంచ్ అనేది ఇక్కడ యూజ్ అవుతుంది అనమాట మనకి. ఇలా వస్తుంది, ఉల్టా తీస్తే ఇలా వస్తుంది అనమాట. మంచిగా అటాచ్ చేసుకోండి. ఇట్లా అటాచ్ చేసుకుంటే ఏంటంటే కుట్లల్లోకి మంచిగా క్లాత్ వెళ్ళిపోతుంది, మనం కూడా వేసుకున్నా కూడా విప్పుకపోదు అనమాట. చినిగిపోవడం విప్పుకపోవడం అట్లాంటి ఇబ్బందులు లేకుండా నీట్గా ఉంటుంది. ఈ విధంగా వచ్చిందండి వి షేప్ అనేది ఈ విధంగా వచ్చింది. ఈ కుచ్చులు అనేది పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. ఈ విధంగా మీకు మంచిగా అర్థమైందని అనుకుంటున్నాను. మీకు అర్థం కాకపోతే కనుక మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఇంకా కామెంట్ అనేది పెట్టండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. ఈ విధంగా వస్తుందన్నమాట కుచ్చు అనేది ఇలా వస్తుంది. మంచిగా వే బ్లౌజ్ కుట్టిన తర్వాత అటాచ్ చేసిన తర్వాత కూడా నేను చూపిస్తాను ఒకసారి. అయితే ఈ అడుగున కూడా పైపింగ్ అనేది చేసేసుకోండి. అడుగున మనం అలా వదిలే వదిలేయలేము కదా, దాన్ని ఫోల్డ్ చేసినా కూడా నీట్గా ఉండదు. దానికోసం అని చెప్పేసి పైపింగ్ చేసేసుకోండి, అప్పుడు నీట్గా వస్తుందన్నమాట. ఈ విధంగా పాదమంచు ఖర్చు పట్టుకొని అటాచ్ చేసేసుకోండి. ఈ థ్రెడ్ ఉంటుంది కదా, ఈ థ్రెడ్ అనేది ఈ విధంగా పెట్టేసుకొని సన్నగా పైపింగ్ వచ్చేటట్టుగా నీట్గా పెట్టేసుకోండి. ఫినిషింగ్ అనేది నీట్గా చూసుకోవాలండి మనము టైలర్స్. ఫినిషింగ్ అనేది నీట్గా లేకపోతే కస్టమర్స్ అట్రాక్ట్ కారనమాట. ఫినిషింగ్ అనేది నీట్గా పెట్టుకోండి. అందుకోసమని ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటే ఇంకా కస్టమర్స్ కూడా మంచిగా వెంబట వెంటనే మనకు వస్తూ ఉంటారనమాట. ఈ విధంగా వచ్చిందండి హ్యాండ్ కుట్టిన తర్వాత బాడీకి ఈ విధంగా నీట్గా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చూడండి. ఇలా వస్తాయన్నమాట హ్యాండ్స్ అనేది వేసుకుంటే కూడా మంచి లుక్ ఉంటుంది. ఈ విధంగా కింద పైపింగ్ అనేది ఇలా వచ్చింది, సైడ్ పైపింగ్ అనేది ఇలా వచ్చిందనమాట. మీకు తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను, మీకు మంచిగా అర్థమైందని అనుకుంటున్నాను నేను చెప్పిన పద్ధతి. ఈ పద్ధతిలో కనుక కట్ చేసి కుట్టుకున్నారంటే చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది అనమాట. మామూలుగా మనం పఫ్ హ్యాండ్స్ ఎలా పెట్టి కుట్టుకుంటామో అంత ఫాస్ట్గా అయిపోతుంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.